బాచుపల్లి లో స్వచ్ఛమైన గాలి కావాలంటూ రోడ్డెక్కారు కాలనీ వాసులు. గత కొన్నేళ్లుగా బాచుపల్లి ప్రాంతంలో ఘాటైన వాసనలు రావడంతో చిన్నారులు, పెద్దలు ఉక్కిరిబిక్కిరి అవుతున్నారని, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారులకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పట్టి పట్టనట్టుగా వ్యవహరిస్తున్నారని ఆవేదన చెందారు. పీసీబీ డౌన్ డౌన్ అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ నిరసన వ్యక్తం చేశారు. కెమికల్ కంపెనీలను తొలగించాలని డిమాండ్ చేశారు. ఇప్పటికైనా అధికారులు స్పందించకపోతే భవిష్యత్తులో ఉద్యమం తప్పదంటూ హెచ్చరించారు బాచుపల్లి వాసులు.
నా పేరు విహాన్. నేను కెన్నడీ హైటెక్ గ్లోబల్ స్కూల్లో చదువుకుంటా, ఇంద్రప్రస్థ రెసిడెన్సీ నుండి. నేను నాకు ఫ్రీ ఎయిర్ పొల్యూషన్ నాకు ఫ్రీ నాకు పొల్యూషన్ ఫ్రీ ఎయిర్ కావాలి. నేను రోజు ఆడుకోవడానికి వెళ్ళినప్పుడల్లా నాకు అంత ఏదో స్మెల్ వస్తుంది. నాకు ఇష్టం ఉంటుంది అది అంత డర్టీ డర్టీగా ఉంటుంది. తర్వాత అది అది మా కోసం నేను అందుకే నేను నాకు కోపం వచ్చి నేను ఇక్కడికి వచ్చా ప్రొటెస్ట్ చేద్దామని.
అన్ని కాలనీస్ లోనూ సొంత క్యాంప్ సంతలో చేద్దాం. ముప్పై తారీఖు ఈ రెండు కార్యక్రమాలు అయిన తర్వాత మానిటర్ చేద్దాం. మరలా అంటే ఒక గ్యాప్, ఒక వీక్ గ్యాప్ వస్తుంది. ఇరవై నుంచి ముప్పై అంటే ఒక మా సాటర్డే సండే వెళ్ళేస్తాం. ఆ నెక్స్ట్ సాటర్డే సండే దిష్టిబొమ్మ దహన కార్యక్రమం చేద్దాం. దిష్టిబొమ్మ దహన కార్యక్రమం అనేది ఈసారి పెద్ద ఎత్తున ఈ యొక్క అవేర్నెస్ లో భాగంగా ప్రతి చోట మనం ఇన్వాల్వ్ చేసుకొని పెద్ద ఎత్తున చేద్దాం. ఏదైనా సరే మనకి పీసీబీ అధికారులు మనతో ఓ డాష్ బోర్డ్ పబ్లిష్ చేయాలి. ఈ టెన్ డేస్ లో, ఈ వన్ మంత్ లో సో సో కంపెనీలు మేము ఐడెంటిఫై చేసాం, వాళ్ళకి ఇలాంటి వాళ్ళ మీద ఇటువంటి చర్యలు తీసుకున్నాం, వీళ్ళకి పలానా వాళ్ళకి టైం లైన్స్ ఇచ్చాం ఇక్కడి నుంచి వేరే చోటకి షిఫ్ట్ అవడానికి.